karimnagar లోని అంధుల రెసిడెన్షియల్ పాఠశాలలో విద్యార్థి అనుమానాస్పద స్థితిలో మృతి చెందాడు. పెద్దపల్లి జిల్లా ఎలిగేడు మండలం ముప్పిరితోటకు చెందిన శ్రీవాత్సవ్ నగరంలోని అంధుల పాఠశాలలో 7వ తరగతి చదువుతున్నాడు. మధ్యాహ్న భోజనం సమయంలో టవల్ మెడకు చుట్టుకోగా అది బిగుసుకుపోవడం, ఆ సమయంలో గదిలో ఎవరూ లేకపోవడంతో మృతి చెందినట్లు సమాచారం. గమనించిన ఒక విద్యార్థి ఈ విషయాన్ని వార్డెన్కు తెలియజేశాడు. హుటాహుటిన అక్కడికి చేరుకున్న వార్డెన్ బాలుడిని ఆసుపత్రికి తరలించగా అప్పటికే మృతి చెందినట్లు వైద్యులు నిర్ధారించారు. కాగా సిబ్బంది పర్యవేక్షణ కొరవడిన కారణంగానే శ్రీవాత్సవ్ మృతి చెందాడని బాలుడి బంధువులు ఆరోపించారు. ఘటనా స్థలాన్ని సీఐ ప్రదీప్ కుమార్, కొత్తపల్లి ఎస్ఐ సాంబమూర్తి పరిశీలించారు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు పోలీసులు తెలిపారు.
ఇవాళ అకస్మాత్తుగా 2:45 నిమిషాలకు చనిపోయిందని మేనేజ్మెంట్ నుండి వార్త వచ్చింది. ఇక్కడికి వచ్చేసి వాళ్ళని అడిగితే అది టవల్ అనేది దానికి ఉరిపడి చనిపోయిందని కేవలం సింపుల్గా చెప్పి అది చేస్తుర్రు. అది కేవలం వీళ్ళ నిర్లక్ష్యం వల్ల ఒక్కరైనా కళ్ళు కనబడే వారు అక్కడ ఉన్నట్లయితే ఆ బాబు అనేటోడు చనిపోకపోడు. ఇక నుండి ఆయన ఇట్లాంటి పరిస్థితులు కానీయకుండా వీళ్ళు జాగ్రత్త పడి ఉన్న బాబులనన్నా సరిగ్గా చూసుకోవాలని మేము చాలా వేదనకు గురైపోతున్నాం. సంబంధిత వార్డెన్ కానీ, ఇక్కడ ఉన్న మేనేజ్మెంట్ పీటీ మేనేజ్మెంట్ కానీ, పీటీ మేడం కానీ వీళ్ళందరి మీద తగు చర్యలు ప్రభుత్వం ఖచ్చితంగా తీసుకొని ఈ వీళ్ళ మీద తక్షణం చర్య తీసుకోవాలని మా తల్లిదండ్రుల తరపున, కొంతమంది తల్లిదండ్రుల తరపున మేము ఆవేదనకు గురై అది చేస్తున్నాం.
మీ పేరు
దయచేసి దీన్ని మాత్రం ఖచ్చితంగా దీని మీద చర్య తీసుకోవాలి.
మేడం?
పిల్లలు శ్రీవాస్తవ్ కింద పడ్డాడు అని చెప్పారు సార్. చెప్పగానే మా టీచర్స్ వెళ్ళి చూసి లేబట్టుకుని వచ్చేసి ఇట్లా చేతులు నలిచేసి ఇది అనగా నేను 108కి ఫోన్ చేసిన.
వెనక
వాళ్ళు రావడం లైన్లో ఉన్నది. అందులో ఒక ఆటో కనిపిస్తే ఆటోలో వేసుకొని వెళ్ళిపోయారు సార్. మా టీచర్స్ వెళ్ళిపోయారు. డాక్టర్స్ చూశారు, అది అయిపోయిందని చెప్పారు సార్. అంతే.
ఎట్లా జరిగింది మేడం అది?
పిల్లలు చుట్టూ ఉన్నారు సార్, కింద పడ్డట్టున్నాడు.
మరి హ్యాంగింగ్ గురి పడ్డది అంటున్నారు.
అది తాడు తట్టుకుందా తెలియదు, అది తెలియదు. డాక్టర్స్ రిపోర్ట్ వస్తే తెలుస్తుంది సార్. కింద పడి ఉన్నాడు.